కొన్ని మీడియాలలో అదానీ సంస్థలపై తాను దాడి చేసినట్లు వార్తలు వచ్చాయని, వైసీపీ నాయకులే గ్లోబల్ ప్రచారం చేస్తున్నారని బీజేపీ జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి వివరణ ఇచ్చారు. అదాని గ్రూప్ అంబుజా సిమెంట్ కు భూములు తామే సమీకరించి పెట్టామని, ఇప్పటి వరకు వారికి అటవీ శాఖ క్లియరెన్స్ కూడా లేదన్నారు. అసలు దాడే జరగలేదన్నారు. అదానీ సంస్థ పనుల కోసం వైసీపీ దందాలు చేస్తుంటే తమ వారు అడ్డుకున్నారన్నారు.
ఆదినారాయణ రెడ్డి బీజేపీ వర్గీయులు దాడి చేసినట్లు ఒక వార్త రిలీజ్ చేసినారు. అసలు అక్కడ ఆదాని గ్రూపుకు ఎలాంటి వర్కు అలొకేషనే ఇంతవరకు లేదు. ఆదాని పేరు చెప్పి కొందరు స్థానికంగా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళ కాంబినేషన్ ఏర్పరచుకొని మాదే రాజ్యం, అంతా మేమే చేస్తాం అన్నప్పుడు మా వాళ్ళు మాకు కూడా ఇక్కడ ఉద్యోగాలు కావాలా, రేపు కొన్ని వర్క్స్ కావాలా, కొన్ని సప్లై మెటీరియల్ కావాలా, కొన్ని మిషనరీ మేమే పెట్టుకోపోతామంటే ర్యాష్గా ప్రవర్తన చేసినప్పుడు అందులో భాగంగా తిరుగుబాటు జరిగింది. ఇది ఆదాని సంస్థను మేము welcome చేస్తున్నాం. మీకు తెలుసో లేదో, ఆదాని గ్రూప్ వాళ్ళు మా దగ్గర అంబుజా సిమెంట్ పేరుతో ఒక పెద్ద సిమెంట్ ఫ్యాక్టరీ కూడా పెట్టబోతున్నారు. వాళ్ళకు ఇంతకుముందు ఎవరైతే టాటా గ్రూపు తరఫున 3000 ఎకరాలు పైగా తీసుకుంటే అదనంగా మరొక 1000 ఎకరాలు కావాలంటే మేము రైతులతో సర్దుబాటు చేసి సరైన రేటుకు ఇప్పిస్తామని కూడా ఆదాని గ్రూపు సంస్థ ప్రతినిధులతో నేనే స్వయంగా మాట్లాడినా. అదే కాకుండా ఒక 250 మెగావాట్లు అటు జెన్కో సెకీ పర్మిషన్తో సెంట్రల్ వాళ్ళ కాంబినేషన్తో జరిగే వర్కు సజావుగా జరుగుతుంది, వర్కులు జరుగుతున్నాయి. ఇక్కడ ఆదాని వాళ్ళకు ఇంకా నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ క్లియరెన్స్ లేదు, ఫారెస్ట్ క్లియరెన్స్ లేదు. ఇంత లోపల కొందరు ఈ వర్కు మాదే అని ఒక మామూలుగా బస్సుల్లో గతంలో ప్రైవేటు బస్సుల్లో ఒక టవల్ వేసేవాళ్ళు, ఇది మాదే షీట్ అని. అట్ట షీట్ వేసినట్టు కంటైనర్లు పెట్టినారట. ఆ కంటైనర్లు పెట్టినారు. ఏంది ఇక్కడ ఏం జరుగుతుంది? మా వాళ్ళు పరిశోధన పరిశీలనకు పోతే మా వాళ్ళని ఏలనగా నిష్ఠూరంగా ఘోరాతి ఘోరంగా మాట్లాడితే తిరుగుబాటులో భాగంగా జరిగింది. కానీ ఒక పత్రిక చదివినా ఏదో నన్ను సీఎం ఆఫీసు వాళ్ళు మందలించినట్టు మరొకరు చేసినట్టు ఈ అభూత అసత్య అధర్మ ప్రచారం ఖండిస్తున్నా. ఎవరు రాసినా ఇంకా సాక్షులైతే బెదిరించినట్టు చంపుతామన్నట్టు ఒక పత్రికలో రాశారంట. ఏంది ఇది జరిగేది అది తెలుసుకోవాలా? అక్కడ పోలీసు వాళ్ళందరూ ప్రత్యక్షంగా ఉన్నారంట. నేను అసెంబ్లీలో నిన్న మధ్యాహ్నం ఇక్కడే ఉన్నా, నేను నిన్న సభలో మాట్లాడడం కూడా జరిగింది. ఈ అధర్మానికి ఏమన్నా వాళ్ళ దగ్గర కొందరికి ఏమన్నా సెన్సార్ ఏజెన్సీ ఉందే అని, సూపర్ సెన్సార్ ఏజెన్సీ అద్దాల ఆడ ఏం జరిగినది చెప్తే ఆడ అంతమంది పోయినప్పుడు ఒక అద్దం పగులుతుందా? అంతమంది ఉన్నప్పుడు మొత్తం బ్లాస్ట్ అవుతుంది. మా వాళ్ళ ప్రకారం అయితే ఒకరు ఆకతాయిగా ఇక్కడ కూడా పోయేటప్పుడు అక్కడ అద్దం పగులుతుంది. ఒక అద్దం పగిలినందుకు ఏదో పగిలినట్టు. ఒక అద్దము పడినప్పుడు ఆడ పోలీసు వాళ్ళు లేరా కనుక్కోండి. ఒక అద్దం పగులుతుందా? చర్య ఉన్నప్పుడు అంతమందిలో 1000 మందికి పైగా మా వాళ్ళు ఉన్నారట, వాళ్ళు ఉన్నారు. పగలగొట్టాలంటే ఎంతో జరుగుతుంది. ఆ ఉద్దేశం లేదు. ఆదాని గ్రూప్ మోస్ట్ welcome. కానీ ఆదాని పేరు చెప్పి దొంగ వాళ్ళని ఎవరిని అలో చేసే పంచాయతీ లేదు. అందులో వైఎస్ఆర్ పార్టీలో అయితే not allowed. వాళ్ళ ఇష్టమా ఏమన్నా? వాళ్ళు ఎన్నాళ్ళు దౌర్జన్యం, వాళ్ళు రాకుండా చేసేదానికి ఎన్నో పన్నాగం. దీంట్లో రాజకీయ కుట్ర ఉంది, ఎంతో దాగింది.